National Assessment and Accreditation Council grading కోసం లంచం ఇచ్చి దొరికిపోయిన kl university ప్రతినిధుల రిమాండ్ రిపోర్ట్లో సిబిఐ సంచలన విషయాలను ప్రస్తావించింది. ఈ కేసులో మొత్తం పది మంది నిందితులను అరెస్ట్ చేయగా వారికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. అయితే నాక్ గ్రేడింగ్ కోసం తనిఖీ బృందాలకు లంచం ఎరవేయడంపై సిబిఐకి ఫిర్యాదులు వెళ్లాయి. దీంతో విచారణ చేపట్టిన సిబిఐ మొత్తం కుట్రను బయటపెట్టింది. దేశంలోని ఉన్నత విద్యా సంస్థలకు నాక్ గ్రేడింగ్స్ ఇస్తుంది. ఈ గ్రేడింగ్ ఆధారంగానే అడ్మిషన్లు వస్తుంటాయి. అయితే మంగళగిరి సమీపంలోని ఉన్న K L university A plus plus rank కోసం నాక్ ప్రతినిధులకు లంచం ఎరవేసినట్లు సిబిఐ బయటపెట్టింది. ఈ కుట్రలో సంస్థ చైర్మన్తో పాటు కొందరు ప్రముఖులు భాగస్వాములు అయ్యారని సిబిఐ అభియోగాలు మోపింది. kl university తన KL ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ ఫౌండేషన్కి ఏ ప్లస్ ప్లస్ ర్యాంకు ఇచ్చేలా నాక్ ప్రతినిధులను ఒప్పించేందుకు చాలా కాలం నుంచి ప్రయత్నిస్తుందని సిబిఐ రిమాండ్ రిపోర్టులో తెలిపింది. ఇందుకోసం నాక్ తనిఖీ బృందంలో తమకు అనుకూలమైన అధికారులను నియమించేలా నాక్ సమన్వయకర్త రాజీవ్ సజారియాతో ఒప్పందం కుదుర్చుకున్నట్లు సిబిఐ ఆరోపించింది. కేఎల్ఈఎఫ్ అధ్యక్షుడు Koneru Satyanarayana, vice chancellor Sarathi Varma, NAAC director Hanumanthappa, మాజీ వైస్ ఛాన్సలర్ మంజునాథరావు, సలహాదారు శ్యామ్ సుందర్ తదితరులు పలుమార్లు నాక్ సభ్యులతో రహస్యంగా సమావేశమైనట్లు సిబిఐ వెల్లడించింది. గత నెల పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో విజయవాడలో నాక్ డైరెక్టర్ హనుమంతప్ప, సలహాదారు శ్యామ్ సుందర్కు పది లక్షలు లంచంగా ముట్టజెప్పారని తెలిపింది. అదేవిధంగా గత నెల ఇరవై ఐదున ఢిల్లీలో నాక్ డైరెక్టర్ రాజీవ్ సిజీరియాను కేఎల్ఈఎఫ్ ఉపాధ్యక్షుడు రాజా హరీన్, హైదరాబాద్ క్యాంపస్ డైరెక్టర్ రామకృష్ణ కలిశారని చెప్పింది. ఆ సమయంలో రాజీవ్ సిజేరియా నాక్ ఏ ప్లస్ ప్లస్ గ్రేడింగ్ కావాలంటే తనకు ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు చెల్లించాలని డిమాండ్ చేసినట్లు సిబిఐ అభియోగాలు మోపింది. అయితే ఈ డబ్బు విషయమై ఇరు వర్గాల మధ్య ఎన్నో చర్చలు జరగ్గా చివరికి నాక్ సభ్యులు ఒక్కొక్కరికి మూడు లక్షల నగదు, ఒక ల్యాప్టాప్ అందజేసేందుకు ఒప్పందం కుదిరినట్లు తెలిపింది. ఇక చైర్మన్ తో పాటు డైరెక్టర్ రాజీవ్ సిజీరియాకు చెరో పది లక్షలు ఇచ్చేందుకు అంగీకరించారు. ఈ డబ్బు మొత్తం నగదు, బంగారు రూపంలో మాత్రమే చెల్లించాలని నాక్ ప్రతినిధులు కోరగా అందుకు కేఎల్యు ప్రతినిధులు ఓకే చెప్పారని సిబిఐ తన రిమాండ్ రిపోర్టులో ప్రస్తావించింది. ఈ రహస్య లావాదేవీలకు సంబంధించి మరింత సమాచారం సేకరించేందుకు విచారణ చేయాల్సి ఉందని తెలిపింది. అదేవిధంగా మరో అంశంలో రాజీవ్ సిజేరియా అరవై లక్షలు డిమాండ్ చేస్తే kl university ప్రతినిధులు పదిహేను లక్షల రూపాయలు మాత్రమే చెల్లించారని వెల్లడించింది. మొత్తం ఈ వ్యవహారంలో ప్రముఖుల హస్తం ఉన్నట్లు అనుమానాలు వ్యక్తం చేసింది. పూర్తి స్థాయిలో దర్యాప్తులు మరిన్ని అంశాలు వెలుగు చూసే అవకాశం ఉందని కోర్టుకు నివేదించింది. కాగా kl university వ్యవహారంతో నాక్ గుర్తింపుపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. డబ్బు తీసుకొని గ్రేడింగ్లు ఇవ్వడంతో విద్యా ప్రమాణాలపై తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. నాక్ తనిఖీల ప్రక్రియపైనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. వారి పిల్లల భవిష్యత్తుపై ఆందోళన చెందుతున్నారు విద్యార్థుల తల్లిదండ్రులు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.